జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వివాదంలో చిక్కుకున్నారు ఆయన చేపట్టిన వారాహి అమ్మవారి దీక్ష వివాదాస్పదంగా మారింది పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టిన సంగతి తెలిసిందే ఈ దీక్ష పదకొండు రోజుల పాటు కొనసాగనుంది వారాహి అమ్మవారి దీక్షకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి పద్ధతిగా నుదుటిన బొట్టు పసుపు రంగు అమ్మవారి బట్టల్లో కనిపించి పవన్ అందరినీ ఆకట్టుకున్నారు అయితే ఆయన ఇక్కడే అనుకోకుండా ఓ వివాదంలో చిక్కుకున్నారు వారాహి అమ్మవారి దీక్ష చేస్తున్న పవన్ కళ్యాణ్ చెప్పులు ధరించడం పలువురు జనాలలో షాక్ గురి చేస్తోంది పవన్ కళ్యాణ్ చెప్పులు వేసుకొని అమ్మవారి దీక్ష చేయడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది పవన్ కళ్యాణ్ చెప్పులు ధరించి దీక్ష చేయడం హిందువులను కించపరచడమేనని అభిప్రాయం వ్యక్తమవుతోంది దీనిపై వైసీపీ నేతలు మండిపడుతున్నారు ఎన్నిక సమయంలో హిందూ మతం గురించి గొప్పగా చెప్పిన పవన్ కళ్యాణ్ చెప్పులు వేసుకుని దీక్ష చేయకూడదనే విషయం కూడా తెలియకపోవడం ఆయన అవివేకానికి నిదర్శనమని పవన్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కూడా పవన్ కళ్యాణ్ దీక్షలు చేసినప్పుడు చెప్పులు ధరించారు ఎన్నికల ముందు అభిమాని ఇచ్చిన వెంకటేశ్వర స్వామి ఫోటోను చెప్పులు వేసుకునే అందుకున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు ఈ ఘటనపై నటి శ్రీరెడ్డి స్పందించారు పవన్ చెప్పులతో అమ్మవారి దీక్ష చేస్తున్న ఫోటోను తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ బీజేపీని మెప్పించడానిక చెప్పుతో దీక్షలు వాట్ హిందూ ఫాలోవర్ అంటూ రెండు పగలబడి నవ్వే బొమ్మలను శ్రీరెడ్డి జోడించింది ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష పదకొండు రోజుల పాటు కొనసాగనుంది ఈ పదకొండు రోజులు కూడా కేవలం పాలు పండ్లు ద్రవాహారం మాత్రమే తీసుకుంటారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ విజయం సాధించడంతో పవన్ దీక్ష చేపట్టారు